విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను పాటించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు. పాఠశాలకు గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. గురువారం ఆమె పిఏపల్లి మండలం దుగ్యాలలోని తెలంగాణ మోడల్ స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగది, డైనింగ్, పాఠశాల పరిసరాలను పరిశీలించారు. వంటగదిలో వంట వండేందుకు ఇంకా కట్టెల పొయ్యిని ఉపయోగిస్తుండడాన్ని పరిశీలించిన కలెక్టర్ ఎల్పీజీ కనెక్షన్కు దరఖాస్తు చేయాలని సూచించారు. వంట పదార్థాలపై ఎలాంటి పురుగులు, దోమలు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, మూతలు ఉంచాలని, భోజనం పూర్తి నాణ్యతగా వండి వడ్డించాలని, ఆహారం కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, పారిశుద్ధ్య లోపం, ఆహారం కలుషితం వంటి కారణాల వల్ల విద్యార్థులు అనారోగ్యానికి గురికాకూడదని తెలిపారు. విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని, అంతేగాక పరిసరాలు సైతం పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని అన్నారు. పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని పాఠశాల ప్రిన్సిపాల్ను, ఉపాధ్యాయులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆయా తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థులకు వివిధ అంశాలపై పాఠాలు చెప్పారు. జిల్లా కలెక్టర్ వెంట దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు, మండల స్థాయి అధికారులు తదితరులు ఉన్నారు.